అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకొని మహబూబ్నగర్ జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పాలమూరు యూనివర్సిటీలో మాదక ద్రవ్యాల నిర్మూలనపై అవగాహన సదస్సు ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి అతిథులుగా పాలమూరు university vice chancellor professor GN Srinivas, జిల్లా ఎస్పీ శ్రీమతి డి జానకి హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, మాదక ద్రవ్యాల వినియోగం సమాజాన్ని మానసిక, శారీరక, ఆర్థికంగా నాశనం చేస్తోంది. ఈ విషపూరిత ధోరణిని రాబోయే తరం నుంచి నిర్మూలించాలి అని అన్నారు. కార్యక్రమంలో మాదక ద్రవ్యాల అవగాహన పోస్టర్లను ఆవిష్కరించి వాటిని యువతలో చైతన్యం కలిగించేలా రూపొందించారని తెలిపారు. పాఠశాల, కళాశాల స్థాయిలో ఈ తరహా కార్యక్రమాలు నిరంతరంగా కొనసాగించనున్నట్లు పేర్కొన్నారు.
మనకు తెలుసు, మనం ఏదైతే జ్వరం వచ్చినా, తలనొప్పి వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా, ఆల్రెడీ కెమిస్ట్రీ వాళ్ళు ఉంటే నాకు, నేను కొంచెం కెమిస్ట్రీ కొంచెమే వీకు, బట్ కొంచెం నాలెడ్జ్ ఉంది. సో సింథటిక్ అంటే మిక్స్డ్, ఆల్రెడీ మన కెమికల్ రియాక్షన్ ద్వారా ఏర్పడినవి, అవన్నీ కూడా సింథటిక్ డ్రగ్స్ కిందకి వస్తాయి. సో లైఫ్ గంజాయి, హ్యాష్ ఆయిల్ ఇవన్నీ కూడా మన ప్రాణాలు తీసేయి. మన ప్రాణంతో పాటు మన మనసు, అంటే కంప్లీట్ గా మనల్ని జీరో చేసేది. సపోజ్ ఒక స్టూడెంట్ ఉన్నాడు, ప్రకాష్ అనే స్టూడెంట్. ఎవరున్నారు? డ్రగ్స్ ట్రాన్స్పోర్టేషన్ ఎట్లా అవుతుంది? నా ఫస్ట్ పోస్టింగ్ రాజమండ్రి సబ్ డివిజన్ లో ఉండే. మీ అందరికీ తెలుసు, రాజమండ్రి పక్కన రంపచోడవరము, అటు నుంచి ఒరిస్సా రూట్ అంతా అదే వస్తుంది. ఒకరోజు కారు షెడ్కి వెళ్ళింది. మీరు అనుకుంటారు కదా, వెహికల్ చెకింగ్ చేసినప్పుడు పోలీసు వాళ్ళకి ఏం పని లేదు, ఎందుకు అన్ని తిప్పి తిప్పి విప్పదీసామంటున్నారు అనేసి అనుకుంటారు కదా, దీనికోసమే అనమాట. ఇలాంటి రీజన్స్ ఉంటాయి అనేసి కంప్లీట్ గా వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతుంది. సో ఇన్ని రకాల బాగా చదువుతున్న వ్యక్తి సడన్ గా ఒంటరిగా తనలో తను ఏదో మాట్లాడుకుంటూనో, లేదంటే కంప్లీట్ గా డిఫరెంట్ గా ఒంటరిగా ఉండాలనే ఫీలింగ్ తోనో, అంటే రకరకాల సిమ్టమ్స్ ఉంటాయి. ఫస్ట్ ఫిజికల్ సిమ్టమ్స్ ఉంటాయి, తర్వాత పెరగడం, లేదంటే బాగా వెయిట్ తగ్గిపోవడం, అలాంటిది. బిహేవియరల్ మోటివేషన్ ఉండదు, కనీసం అంటే మనిషికి శ్రద్ధ ఉండదు. అంతకుముందు నీట్గా ప్రభాస్ లాగా డ్రెస్సింగ్ చేసుకునేవాడు the worst గా కనీసం షర్ట్ కూడా ప్రాపర్గా వేసుకోకుండా, ఈవెన్ షేవ్ కూడా చేసుకోకుండా.